ఈ ఉదయకాలపు వాక్యమును నీరు కట్టి ఫలింపచేసి అనేకుల హృదయాలలో మీ పరలోకపు నీతిని స్థాపించమని, నీవు నీతిమంతుడు ఉన్న రీతిగా అనేకులను నీతిమంతులుగా స్థాపించి వారి యొక్క ఫలము తండ్రి ఏ క్రియ ద్వారా కూడా వారు తండ్రి చేజార్చుకొనకుండా, అనగా లోకపు క్రియల ద్వారా వారి యొక్క నీతి ఫలమును చేజార్చుకొనకుండా నీ పరిశుద్ధ కృప చేత నీ నీతిని వారు తండ్రి కలిగి నీ పరలోకపు నీతిలో నుంచి వచ్చే శ్రేష్టమైన ఫలము వారు స్థాపించుకున్నట్లు, వారు తండ్రి స్థిరపరచుకొనున్నట్లు మీ కృప చేత వారిని దర్శించి మీ కృపలో స్థిరపరచమని సమస్త ఘనతకు కారణమైన మీ పరలోకపు నామమునకు ఈ మనవులను ప్రతిష్ఠించి మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.